నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డికి మరో ఎదురు దెబ్బ తగలబోతుందన్నటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతోంది. ఏదైతే ఇప్పటికే పదకొండు మంది ఎమ్మెల్యేలకు పరిమితమైనటువంటి ఆ పార్టీకి ఏదైతే రాజ్యసభలో కూడా ఎదురుగాలి వీయబోతోంది. రాజ్యసభ సభ్యులకు కూడా పలువురు ఈ ఈ రోజున వైసీపీని వీడి బీజేపీలో చేరబోతున్నారు అన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డే ఒక ముందస్తు ప్రణాళికలో భాగంగా వారిని బీజేపీలోకి పంపుతున్నారు అనేటువంటి చర్చ కూడా మరోవైపు నుంచి జరుగుతోంది. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా ఒకవైపున పదకొండు అసెంబ్లీ స్థానాలకి మాత్రమే పరిమితం అయిపోయి ఉన్నాడు. ఇంకో వైపున చూస్తే ఏదైతే రాజ్యసభలో తనకి బలం ఉంది, కేంద్రంలో మాకు ఆ స్థాయిలో బలం ఉంది జాతీయంగా అని కూడా ఒక ప్రచారం చేసుకున్నారు ఎన్నికల తర్వాత. కానీ ఇప్పుడు అదే రాజ్యసభలో ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైసీపీని వీడి బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డే ఒక ప్రణాళికతోటి వాళ్ళని పంపుతున్నాడు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. ఈ రెండిట్లో ఏది వాస్తవం ఉండే అవకాశం ఉంది?
అంటే ఏది రెండిట్లో ఏదైనా జరగచ్చు. నా ఉద్దేశం ప్రకారం ఏంటి అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పార్టీ మీద ఎటువంటి పట్టు లేదు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, అతను ఎప్పుడూ కూడా ఏ రోజు పార్టీ నాయకులతోటి మీటింగ్ పెట్టడం కానీ వాళ్ళని పిలిచి మాట్లాడటం కానీ చేయలేదు. మొత్తం ఏది చేసినా కానీ through Sajjala Ramakrishna Reddy, through Y V Subba Reddy, through Vijayasai Reddy, through Peddireddy Ramachandra Reddy, ఈ నలుగురు రెడ్ల ద్వారానే చేశాడు. కాదు కూడదు అంటే భూమన కరుణాకర్ రెడ్డి, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ కొంచెం ఎక్స్టెండెడ్ సర్కిల్లో ఈ ఆరుగురు రెడ్లతోటే చేశాడు. అంతకు మించి ఏ పార్టీ నాయకుడికి కూడా డైరెక్ట్గా డైరెక్ట్ యాక్సెస్ అనేది లేదు. ప్లస్ రెడ్డి ఎమ్మెల్యేలని, రెడ్డి ఎంపీలని తప్ప ఎవరితో కూడా జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడలేదు. మిగిలిన వాళ్ళందరూ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఇంటికి వెళ్ళినా కానీ ఆయన ఆయన్ని మానిటర్లో చూస్తూ మాట్లాడాల్సిందే తప్ప ఆయన్ని వ్యక్తిగతంగా కలిసేది లేదు. ఇట్లా మనం చిన్నప్పుడు, నా చిన్నప్పుడు గూఢచారి సినిమాలు కొన్ని వచ్చేవి. బాస్ ఎక్కడో కూర్చొని ఉంటాడు, ఎక్కడో ఉంటాడో తెలీదు, స్క్రీన్ మీద కనపడతాడు. ఈ చిన్న చిన్న గుండాలు వచ్చి అతనితోటి స్క్రీన్లో మాట్లాడుతూ ఉంటారు. క్లైమాక్స్లో హీరో వచ్చి కొడుతూ ఉంటే వాడు మెయిన్ లీడరు బయటకు వస్తాడు. అప్పటి వరకు మారువేషంలో ఉండి వెనక్కి తిరిగి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. వాడు వాయిసే వినపడుతుంది తప్ప మొహం తెలియదు. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడు. మీరు కావాలంటే పాత గూఢచారి సినిమాలు ఉంటాయి, అవి చూడొచ్చు. మీరు చూస్తే బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయి. అప్పుడు ముఖానికి ఇట్లా కర్చీఫ్ కట్టుకొని వెనక్కి తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఆ తరహాలో పాలన చేసిన జగన్మోహన్ రెడ్డికి పార్టీ యంత్రాంగము, దానికి ఒక ఒక పెద్ద స్ట్రక్చరు, దానికి కార్యకర్తలు ఇటువంటివి ఏం లేవు. అందుకని ఈయనకి ఎప్పుడూ కూడా పార్టీ లేదు, పార్టీతో కనెక్ట్ లేదు. ఈయనకు ఉన్నదల్లా ఏంటి అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికార పీఠం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందర వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి అభిమానులే ఈయన అభిమానులు, అంతే తప్ప పార్టీకి క్రియాశీలక కార్యకర్తలు ఆ ఇటువంటి కార్యక్రమాలు లేవు. అసలు జగన్మోహన్ రెడ్డి చరిత్రలోనే అటువంటిది లేదు. మనకు తెలుసు కదా, లైఫ్ టర్మ్ ప్రెసిడెంట్గా ఒకేసారి ఎలక్ట్ అయిపోదామని ప్రయత్నం చేశాడు, అది కుదరలేదు. ఈ పార్టీతోటి సంబంధం లేని ఈ వ్యక్తి రాజ్యసభ టిక్కెట్లు ఎవరికి ఇచ్చాడు? పార్టీతో సంబంధం లేని వాళ్ళకే ఇచ్చాడు. ఉదాహరణకి ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తికి ఇచ్చాడు. అసలు అతను ఆ రాష్ట్రమే కాదు. ఆర్ కృష్ణయ్యకిను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు. ఆర్ కృష్ణయ్యకి ఎందుకు ఇచ్చాడు తెలీదు. దానికి ఏమన్నా రీజనింగ్ ఉందా? తెలీదు. దానికి ఏమన్నా అసలు ఏమన్నా శాంక్టిటీ ఉందా? తెలీదు. అసలు ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ గురించి ఒక్కసారన్నా మాట్లాడా? లేదు. పోనీ ఆంధ్రప్రదేశ్ పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డిని ఒక ఒక ఎలక్షన్ టైంలో ఒక ఒక్కసారి పొగిడాడు. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్ప నాయకుడు, ఏ జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి అని మొక్కుబడిగా చెప్పాడు. ఎందుకంటే ఆర్ కృష్ణయ్యకి కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి ఓడిపో ఘోరంగా ఓడిపోతున్నాడు, మనకెందుకని చెప్పి పక్కకు తప్పుకున్నాడు. ఆ పార్టీ వాళ్ళు ఏదో బలవంతం చేస్తే ఒక చిన్న మెసేజ్ ఇచ్చాడు, అంతే తప్ప ఆర్ కృష్ణయ్యకి పార్టీకి సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తులకి ఇచ్చుకుంటూ ఉంటాడనమాట రాజ్యసభ. ఆయన కేసులు వాదించే అతను ఇంకొక అతను ఉంటాడు, అతన్ని రాజ్యసభ పంపించుకున్నాడు. అతనికి పార్టీకి ఏంటి సంబంధం లేదు, ఉండదు. అట్లా ఇట్లా చూసుకుంటే పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి పరిమళ నత్వానికి ఇచ్చాడు. పరిమళ నత్వాని వచ్చి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వింటాడా? వినడు కదా. అంటే అప్పటి నుంచి మనం చూసుకుంటే ఈ ఇప్పుడు లేటెస్ట్గా ఈ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి ఉన్నాడు. విజయసాయి రెడ్డి మొత్తం ఈ ఈ వీడియోలు, ఫోటోలు, ఈ వార్తలు, శాంతితో ఉన్న సంబంధాలు, కొడుకు పుట్టటాలు ఇవన్నీ బయటికి ఎట్లా వచ్చినాయి అనుకుంటున్నారు? పార్టీ వాళ్ళే బయట పెట్టారు. మరి ఇటువంటి పనులు చేస్తుంటే ఇప్పుడు ఈయన చెప్పినా కానీ రాజ్యసభ్యులు అంటే విజయసాయి రెడ్డి కూడా వినే మాట వినే పరిస్థితి లేదు, జగన్మోహన్ రెడ్డి మాట వినే పరిస్థితి. ఇప్పుడు ఈయన వద్దన్నా కానీ అంటే వెళ్ళొద్దు సార్, మీరు మనం మన పార్టీలోనే ఉండండి, మనం ఎందుకు కళ్ళు మూసుకుంటే ఐదేళ్లలో అయిపోతుంది, గడిచిపోతుంది, ఐదేళ్ళు గడిచిపోతే మళ్ళీ అధికారంలోకి వస్తాం అని ఈయన కూర్చోబెట్టి కబుర్లు చెప్పినా ఎవరు ఉండే పరిస్థితి లేదు. అందుకని ఇంకోటి ఏంటంటే కొంతమంది ఆ కేసులు వాదించే అడ్వకేట్ అని చెప్పా కదా, అటువంటి వాళ్ళని మరి కోర్టులుగా బీజేపీలోకి పంపించటానికి ప్లాన్ చెయ్యొచ్చు. నేను అది నేను ఎండార్స్ చేయట్లేదు కానీ బట్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆ కుట్రపూరిత మనస్తత్వం, కుట్రపూరిత రాజకీయాలే చేస్తాడు కాబట్టి పంపించవచ్చు, బీజేపీలోకి పంపించవచ్చు. కానీ bjp నేను అనుకోవటం వీళ్ళు వచ్చి పార్టీలో చేరతాను అంటే వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. అంటే కొంతమంది జీవీఎల్ నరసింహారావు లాంటి వాళ్ళు కొంత దీన్ని చెప్తూ ఉన్నారు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఏమవుతుంది మనం చేర్చుకుంటే తప్పే ఉంటుంది అని కొంత చెప్తున్నారు. కానీ బట్ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం భారతీయ జనతా పార్టీ వైసీపీ నుంచి వచ్చే నాయకుల్ని పూర్తిగా స్క్రూటినీ చేసి ఆ తర్వాత మాత్రమే అలో చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా నాకైతే తెలుసు. అందులోనూ ఈ స్క్రూటినీ చేస్తే నిలబడే వ్యక్తులు ఎవరు లేరు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి మాట వినే పరిస్థితి లేదు ఎంపీలు. అంటే ఈయన పంపిద్దామన్నా వినే పరిస్థితి లేదు, ఈయన వద్దన్నా ఆగే పరిస్థితి లేదు. అందువల్ల ఇంకో కొన్ని రోజులైతే తప్ప దీని మీద చాలా స్పష్టమైన ఇది సమాచారం మనకు వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతానికైతే రాజ్యసభ సభ్యులు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిలోకి టచ్లోకి వెళ్ళటం కానీ, జగన్మోహన్ రెడ్డి చెప్తున్న పనులు చేయటం కానీ అటువంటివి ఏవి చేయట్లేదు. అంతవరకు అయితే చాలా స్పష్టంగా నాకు సమాచారం అయితే ఉన్నది. రాజ్యసభ సభ్యుల దాకా వెళ్ళారు మీరు, ఎమ్మెల్సీలు కూడా జగన్మోహన్ రెడ్డి మాట వినే పరిస్థితి లేదు. ఎమ్మెల్సీలు కూడా వాళ్ళు ఈయన వచ్చి అది ఇది చెబితే అబ్బాయిలు చెప్పేవాళ్ళే ఇవి చెప్పే పదకొండు సీట్లకు వచ్చామని చెప్పి వాళ్ళు జోకులు వేసుకున్నారు. అందువల్ల పార్టీ అనేది స్ట్రక్చర్ లేదు. నేను ముందు చెప్పిన ఆరుగురు రెడ్లు తప్ప అక్కడ పార్టీనే లేదు. ఈ ఆరుగురు రెడ్లు కూడా వాళ్ళు వాళ్ళ సంపాదన, వాళ్ళ ప్రైవేట్ కార్యక్రమాలు. ఇప్పుడు మనం విజయసాయిరెడ్డిది అయితే విజయసాయిరెడ్డి శాంతి విషయం ఎపిసోడ్ అయితే బయటకు వచ్చింది. ఇట్లా మీరు చూస్తే ఈ ఆరుగురు రెడ్లకి కథలు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వ్యవహారం అయితే ఉంది. మరి ఆ వ్యవహారాలని బయటికి రావాలంటే కొంత టైం పడుతుంది. అందుకని పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళు వాళ్ళు కూడా వీళ్ళెవరిని సీరియస్గా తీసుకునే పరిస్థితి లేదు. సీరియస్గా ఎవరూ తీసుకోవట్లేదు. అసలు పార్టీనే ఎవరూ సీరియస్గా తీసుకునే పరిస్థితి లేనప్పుడు ఇంకా రాజ్యసభ సభ్యులందరూ జగన్మోహన్ రెడ్డి గ్రిప్లో ఉంటారు లేకపోతే ఈ శాసన మండలి సభ్యులందరూ జగన్మోహన్ రెడ్డి ఎట్ట చెప్తే అట్ట చేస్తారు అనుకోవటం మనకి మనకు కాదు, ఆయనకే దురాశ అవుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా ఒక కుట్రలతోటే నిండుకుని ఉంటుంది కాబట్టి అలాంటి కుట్రల్లో భాగంగానే తన పార్టీ నేతల్ని, అంటే రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని భారతీయ జనతా పార్టీలోకి పంపడం ద్వారా ఏ రకమైనటువంటి లబ్ధైనా కూడా చేకూరుతుంది అనేటువంటి ఒక దురాశతోటి ఈ రకమైనటువంటి చర్యలకైతే పూనుకునేటువంటి అవకాశం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏమిటి అన్నది క్షుణ్ణంగా తెలిసినటువంటి నేపథ్యంలో ఆ పార్టీ నుంచి వచ్చేటువంటి నేతల్ని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించేటువంటి పరిస్థితులు అయితే ఉండకపోవచ్చు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.